హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే చాలా బాగుండాము. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. మీరు ఎప్పుడైనా ఈ ఆకుతో ఫ్రై చేశారా అండి? ముల్లంగి ఆకు అంటారు కదా ఇది, అదే అండి.
ముల్లంగడ్డ ఆకు, ముల్లంగడ్డలు ఎక్కడ వస్తాయో తీసేసి పూర్తిగా కాడలంతా తీసేసి ఉత్త ఆకే కట్ చేసుకోవాలి.
ముల్లంగడ్డలు కింద భూమిలో ఊరుతాయి. అది తీసేసి మొదలంతా కాడలంతా తీసేసి ఆకే తీసుకొని బాగా వాష్ చేసేసి నీట్గా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని పొరుడు చేసామంటే సన్నగా తరుక్కొని బాగుంటుంది.
కట్ చేసుకొని ఈ విధంగా కడిగేద్దాం. ఇప్పుడు వాటర్ పట్టుకొని కడిగేసి బాగా పిండేసి ప్లేట్లో పిండి పెట్టుకొని తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఉడకబెడితేనే ఇది ఆ ఒగురంతా ఒగురులాగా వస్తుంది, ఆ ఒగురంతా పోతుంది, బాగుంటుంది తినేదానికి. ఇదిగోండి రాళ్ళు ఉప్పు, ఆ వాటర్లోనే రాళ్ళు ఉప్పు వేస్తామంటే కరిగిపోతుంది కదా. కరిగిపోయినాక ఈ ఆకు వేసి బాగా బాయిల్ చేసేయాలి. ఇట్లా తెల్లినాక రాళ్ళు ఉప్పు కరిగిపోతుంది కదా. ఇప్పుడు ఈ ఆకు మనం కడిగి పెట్టుకున్నాం కదా, నీళ్ళంతా తీసేసి ఇదిగోండి నీళ్ళు లేకుండా పై ఆకే తీసుకోవాలి. ఆ నీళ్ళు మళ్ళీ అక్కడ పోసేయచ్చు, కింద పోసేయాలి. ఈ విధంగా వేసేసి ఆ ఉప్పులోనే బాగా ఉడకపెట్టేస్తామంటే బాగా ఉడికిపోతుంది. కాడలు వేస్తే ఆ కాడలు ఎట్ట తిరిగి తొక్కుగానే ఉంటుందండి, బాగా ఉడకదు మెత్తగా. కాబట్టి కాడలు లేకుండా ఆకే వేసి ఈ విధంగా ఉడకబెట్టుకునేసామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి నీళ్ళంతా ప్లేట్లో నిలిచిపోయినాయి కదా, అవి కింద వేసేస్తాము. ఇదిగోండి ఈ విధంగా ఆకంతా వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి అట్లే మూత పెట్టేసామంటే కొంతసేపు మెత్తగా ఉడికిపోతుంది. అది ఉడికే లోపల మనం తెల్లగడ్డలు కొంచెం ఒక 4-5 తెల్లగడ్డలు ఒలిచి దంచి పెట్టుకోవాలి. కొద్దిగా పల్లీలు పొడేసి వేయించి పల్లీలు పొడి చేసి పెట్టుకోవాలి. నేను వేరే పొడి ఒకటి చేసి పెట్టాను కదా ఈ విధంగా ఈ మధ్యలో, ఆ పొడి వేస్తాను. నాకు కర్రీస్ అని చెప్పాను కదా, ఆ పొడి వేస్తాను. ఉత్త పల్లీలు కాకుండా. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోయినాక ఆకు కూడా తీసి ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత బాగా గట్టిగా పిండేసి ఆకు ఆ వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లోకి. ఇది ఇట్లా పెట్టుకొని మళ్ళీ కొంతసేపు చల్లారినాక బాగా పిండేసి ఆ నీళ్ళంతా కూడా పక్కన పోసేసాను. అవి తిమ్మురుగా ఉంటాయి కొంచెం వగరుగా, కాబట్టి ఆ వాటర్ ఎత్తుకోకూడదు. ఇట్లా ఇట్లా పక్కకు తీసుకొని పిండేసాను. పిండి పక్కకు పెట్టుకొని మళ్ళీ వాటర్ కింద పోసేసి మళ్ళీ పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఆకు వేసి బాగా వేయించేసి తర్వాత కొద్దిసేపు అయినాక మిరప్పొడి వేసి కలబెట్టేసి కొంతసేపు అది కూడా అట్లా వేయించేసి మళ్ళీ పొడి వేసి దించుకేస్తే బాగుంటుంది. పొడి వేసి కొంతసేపు వేయించేసి దించుకున్నామంటే చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఆకు, ఆ పొడి మిరప్పొడి వేసేసి. ఇదిగోండి ఆవాలు, ఇది మేమైతే వడియం వేసాం, కొద్దిగా వడియము తెల్లగడ్డల పాయలు ఒక 4 పాయలు దంచి వేసాను. ఇవి రెండు వేగాక మనం ఆకు ఉడకబెట్టి పిండి పెట్టాం కదా, ఆ ఆకు ఇందులో వేసుకోవాలి. పెనంలో వేసుకు బాగా వేయించేయాలి ఆయిల్లోనే.
అంతే, ఈ విధంగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఆకు వేసేద్దాం. ఇదిగోండి ముల్లంగి ఆకు వేసి ఇది కూడా బాగా ఫ్రై అయిపోయినాక మనం ఆ పౌడర్ వేసి ఆఫ్ చేసుకున్నామంటే ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా పిల్లలు ఈజీగా చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి మంచిది. ఇది యూరిన్ బాగా పోతుందండి. తిన్నామంటే మనకు ఒంట్లో నీరంతా బాగా తీసేస్తుందట. కాబట్టి ఈ ఆకు కంపల్సరీ ఎక్కడ దొరికినా తినండి. ఇప్పుడు పచ్చి ఈ మిల్లి మిరపకాయ తోట నాటుతారు కదా, మిరప తోటలు, ఆ మిరప తోటలలో కంపల్సరీ వేస్తారనమాట ముల్లంగడ్డలు. కాబట్టి తెచ్చుకొని చేసి తినండి, చాలా మంచిది. లావుగా ఉండేవాళ్ళు సన్నబడతారు, బాగా నీరు పోతుంది కాబట్టి ఒళ్ళు తేలిక తేలిక పడుతుంది, బాగుంటుంది తినేదానికి. కొంచెం ఇది సప్పగానే ఉంటుంది. మనం ఎంత కారం వేసినా ఎంత మిరప్పొడి వేసినా అంత రుచిగా రాదనమాట. కానీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి అందరూ తింటూ ఉండారు ఇప్పుడు. అలాగే మనం కూడా ఈ వీడియో చూసి చేసుకొని తిందాం. చూడండి, మీరు ఈ విధంగా చేసి ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, బాగా వచ్చిందా లేదా, బాగుందా లేదా అనేసి. చాలా మంచిదండి ముల్లంగాకు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.